Tirupati చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో డయేరియా వేగంగా వ్యాపిస్తోంది. Tirupati పాస్ మనోవికాస కేంద్రంలో డయేరియా బారిన పడి ఇద్దరు మృతి చెందిన ఘటన వెలుగు చూసింది. Tirupati లో డయేరియా కలకలం రేగింది. పాస్ మనోవికాస్లో 70 మంది ఆశ్రయం పొందుతున్నారు. కాగా డయేరియాతో ఇద్దరు మానసిక వికలాంగులు మృతి చెందారు. అందులో 7 మందికి డయేరియా సోకినట్లు సందేహాలున్నాయి. ఇందులో 16 సంవత్సరాల శేషాచలం, 30 సంవత్సరాల గణపతి డయేరియాకు బలయ్యారు. కాగా 20 సంవత్సరాల అనిత, 15 సంవత్సరాల తేజ, 25 సంవత్సరాల ఈశ్వర్రెడ్డి, 30 సంవత్సరాల ప్రదీప్, 20 సంవత్సరాల హిమతేజ చికిత్స పొందుతున్నారు. చికిత్స పొందుతున్న వారి పరిస్థితి విషమంగా ఉంది. డయేరియా వల్ల ఇద్దరు మృతి చెందగా మరో ముగ్గురు పిల్లలు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. డయేరియా ఉందన్న సందేహంతో మరో 5 మంది పిల్లలను 108 ద్వారా రూయా ఆసుపత్రికి తరలించారు. కాగా కలుషిత నీరు వల్ల జరిగిందా లేదా ఫుడ్ పాయిజన్ కారణమా అన్నది పరిశీలించాలని అధికారులు తెలిపారు. వారానికి ఒకసారి కూడా జిల్లా వైద్యాధికారి పిల్లలను పరీక్షించకపోవడం నిర్లక్ష్య వైఖరే ప్రధాన కారణమని ఆరోపణలున్నాయి.
శుక్రవారం రోజు, శనివారం రోజు ఏదో బోండాలు తిన్నప్పటి నుంచి బోండాలు ఏదో వేశారంట. అప్పుడు అక్కడి నుంచి తిన్నప్పటి నుంచి కొంతమంది పిల్లలకి అస్వస్థతగా ఉంది అక్కడి నుంచి అని చెప్పుకుంటూ వచ్చారు. మరి అందుకనేసి మేము ఏం చెప్తున్నామంటే, అయ్యా ఒక్కరోజు మీరు ఈ ఫుడ్ కూడా బ్యాన్ చేయండి, ఏదైనా ఉండేటువంటి బయట నుంచి ఏదైనా ఆహారం తెప్పించండి. దీనికి వెంటనే డిఎంహెచ్ఓ గారు స్పందించాలి. ఎందుకంటే ఈ మెడికల్ స్టాఫ్ అంతా ఇక్కడ ఉండి దగ్గరుండి, ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే ఆరోగ్య కారణాల రీత్యా పిల్లలందరికీ కూడా ఇక్కడ బెడ్స్ అన్నీ ఉన్నాయి. ఒకవేళ రోయ్ హాస్పిటల్లో ప్రత్యేక సదుపాయాలు ఏం లేకుండా పోవచ్చు. ఇంతమందికి బెడ్లు ఇవ్వాలంటే అంత పెద్ద హాస్పిటల్లో కూడా కుదిరే పని కాదు కదా. ఉన్న వాళ్ళకంతా ఇక్కడే ఇచ్చేసి డాక్టర్ల టీం, స్పెషల్ టీం ఇక్కడికి రమ్మని చెప్పేసి నాని గారు ఆల్రెడీ చెప్పారు. దాన్ని పర్యవేక్షించండి, ముందు దగ్గరుండి చూడండి అని చెప్పేసి. మేము కూడా ఏం చెప్తున్నామంటే సమస్యకు జరిగిన వెంటనే ముందు స్పందించడం ముఖ్యం. దీనికి వెంటనే, ఎందుకంటే పంచాయతీ వ్యాప్తంగా కూడా ఎక్కడైనా డయేరియా ఉందా, ఎందుకంటే ఇక్కడ జరిగింది ఇంకా చుట్టుపక్కల కానీ ఇది వ్యాపించిందంటే ఎందుకంటే మళ్ళీ డేంజర్ జోన్లోకి పడుతుంది. అలా కాకుండా ఇప్పటికిప్పుడే సమస్య పట్ల ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించినట్టే మా అధికారులు కూడా స్పందించాలని మేము కోరుకుంటున్నాం.